జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మరి శ్రీవారి బ్రహ్మోత్సవాలు నేటితో ముగియడంతో మరి స్వామివారు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన దేవదేవుడు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి ఈ 9 రోజులు రథయాత్రగా మరి తమ భక్తుల కొరకై మన వద్దకే విచ్చేసి స్వామివారి యొక్క కృపాకటాక్షాలు మనకు అందించడం జరిగింది. మరి ఈ రోజు స్వామివారు మనకి హనుమంత వాహనంపై దర్శనమిచ్చారు. చాలా సంతోషం. మరి ఈ ప్రాంతమే పునీతమైంది. మరి ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి స్వామివారి కృపాకటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఎంతో మంది సేవకులు, ఎంతో మంది దాతలు, ఎంతో మంది భక్తులు, ఎంతో మంది సంకల్పం చేస్తే ఈ దేవదేవుని యొక్క ఈ బ్రహ్మోత్సవ వేడుకలు ఈ 9వ రోజు ఎంతో వేడుకగా చక్కగా ఎటువంటి ఆటంకాలు లేకుండా మనం తిరిగి రావడం జరిగింది. ఎంతో ఆయనకి ఎంతో ప్రీతిపాత్రమైన భక్తుల కోసం ఆయన తిరువీధి ఉత్సవంగా వచ్చి అందరినీ దర్శించుకున్నారు.